భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జాన్ లాజరస్. నేను విజయవాడ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మిజోరాం స్టేట్లో ఉన్న ఖజాల్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. దేవా, నీకు వందనాలు. ఈరోజు ఖజాల్ జిల్లాలో ఉన్న ఒక మండలము, 38 గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాను. ఏ ఒక్కరు నశించిపోవటం మీకు ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొందాలని మీరు ఆశిస్తున్నారు. ఈరోజు ప్రత్యేకంగా ఖజాల్ అనే చిన్న జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాను. 38 గ్రామాల్లో ఉన్న ప్రజల రక్షణ గురించి, వారు వ్యక్తిగతంగా నిన్ను ఎరిగి పాప క్షమాపణ పొంది నీ కొరకు సాక్షులుగా జీవించాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా జిల్లాలో ఉన్న నాయకులు, అధికారులు మంచి మనసు కలిగి ప్రజల అవసరాలను బట్టి పట్ల శ్రద్ధ కలిగి స్వార్థం లేకుండా ప్రజలను పరిపాలించాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. యూట్యూబ్ ద్వారా ప్రార్థనలో సహకరిస్తున్న ప్రార్థనా వీరులను బట్టి, వారి కుటుంబాలను బట్టి, మీరు వారి అక్కర్లను ఎరిగిన దేవుడు కనుక ప్రభువాని యేసుక్రీస్తునందు వారి ప్రతి అవసరం తీర్చగలరని మీకు మరి వందనం చెల్లిస్తూ ప్రభువాని క్రీస్తు పేరట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.